మీరు కాఫీ టీలు మానేయలేకపోతున్నారా? దానికి ఒక పరిష్కారం ఉంది. అది తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏమీ లేదు, మీరు పర్ఫెక్ట్ గా మానేయాలనుకుంటే గనక డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని దాన్ని ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ ని స్టోర్ చేసి పెట్టుకొని మీరు ఎంత తాగాలనుకుంటున్నారో అంత వాటర్ లో, మామూలుగా ఒక కప్పు తాగుతాం కదా, ఆ కప్పు వాటర్ లో ఒక స్పూన్ డ్రాగన్ ఫ్రూట్ పౌడర్ వేసుకొని గనక తాగితే దాంట్లో ఫైబర్ ఉంటుంది, జీర్ణక్రియ పర్ఫెక్ట్ గా ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గిపోతా ఉంటది. అంతేకాదు కొలాజిన్ అనేది పెరిగి జుట్టు చాలా చాలా స్ట్రాంగ్ అయిపోతది, జుట్టు ఊడడం చాలా తగ్గిపోతుంది. సో టీ కాఫీలు మానేసి డ్రాగన్ టీ తాగితే ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు అర్థమైంది కదా. జుట్టు రాలొద్దు, జీర్ణక్రియ పర్ఫెక్ట్ గా ఉండాలి, ఫైబర్ ఉండాలి, గ్యాస్ ట్రబుల్ రావద్దు అంటే తప్పకుండా డ్రాగన్ ఫ్రూట్ టీ తప్పకుండా తాగండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?